హాయ్ ఫ్రెండ్స్, ఎఫ్ త్రీ ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ప్లెయిన్ బ్లౌజులు కట్ చేసుకుంటున్నానండి. థర్టీ ఫోర్ సైజు రెండు బ్లౌజులు అండి. ఇవి రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఉల్టా సీదా వేసుకోవాలండి. మనం ప్లెయిన్ బ్లౌజులు కట్ చేసేటప్పుడు అయితే ఉల్టా వేసుకోవాలి, డిజైన్ మీద రాకుండా ఈ విధంగా వేసుకుని, ఇది కొంచెం హెవీ చెస్ట్ ఉన్నవారిదండి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏ విధంగా డ్రా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. అలాగే షోల్డర్స్ అనేవి జారుతున్నాయి అన్నారండి. అలా జారకుండా ఉండడానికి కూడా నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా బ్లౌజులు అయితే ఒకదాని మీద ఒకటి వేసుకొని ఎడ్జిలు సమానంగా ఉండడం కోసం లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకోవాలి. అప్పుడు మనకు ఖర్చులు అనేవి హెచ్చు తగ్గులు లేకుండా లైన్గా ఉంటాయి. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి మార్జిన్తో ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు జాకెట్ హైట్ అయితే కొలుసుకోవాలండి. పొడవు ఈ బ్లౌజ్ అయితే పద్నాలుగు ఇంచీలు ఉందండి. వాళ్ళైతే ఇంచి పొడవు పెట్టమన్నారు, నడుము కిందకు దించమన్నారండి. అందుకోసంగా నేనైతే బ్లౌజ్ పొడవు కొలుస్తున్నాను చూడండి. కొలిచేటప్పుడు మనం ఈ విధంగా షోల్డర్స్ కరెక్ట్గా పట్టుకుని వేసుకుని బ్యాక్ దాట్ వరకు లాగి పట్టినట్టు కొంచెం లైట్గా లాగితే ఇది పద్నాలుగు ఇంచీలు వచ్చిందండి. అదే పద్నాలుగు ఇంచీలకి నేను ఇంచీ కలిపి పదిహేను ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. ఖర్చుకి హాఫ్ ఇంచి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా హైట్ కావాలనుకున్నప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెంటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఏదైనా సరే blouse back back cutting back part మనం కట్ చేసుకునే దాంట్లోనే ఉంటుందండి. బ్యాక్ పార్ట్ మనకు కరెక్ట్గా వచ్చిందంటే ఫ్రంట్ ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను నడుము లూజ్ కొలుసుకుంటున్నాను. నడుము లూజ్ కొలిసేటప్పుడు ఎప్పుడైనా సరే కాజాలు పట్టి విడిచిపెట్టి కొలుసుకోవాలండి. చూసారా, ఇదైతే థర్టీ ఫోర్ వచ్చిందండి. థర్టీ ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. సో థర్టీ ఫోర్ సైజే కదా. థర్టీ ఫోర్ని మనం ఫోర్తో మల్టిపుల్ చేసుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, టేపు ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేస్తే పదిహేడు పావు వచ్చింది. పదిహేడు పావు మరలా ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేస్తే మనకి చూడండి ఎనిమిదిన్నర మీద ఒక గీత వచ్చింది. సో నేనైతే ఎనిమిది ఇంచీలే పెడుతున్నానండి. ఎనిమిది ఇంచీలకి నడుము లూజు మార్క్ చేసుకుందాము.
చూసారు కదా, ఈ విధంగా వేసుకుంటే మనకి వచ్చేస్తుంది. లేదంటే కాల్కులేటర్ దగ్గర ఉంటే కాల్కులేటర్ పెట్టుకొని చూసుకోవచ్చండి. ఈ విధంగా ఎనిమిదిన్నరకి నడుము ఎనిమిదిన్నరకి మార్క్ మార్క్ చేసుకుని బ్యాక్ దాట్ కోసం ఒక ఇంచికి మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఇంచున్నరకి మార్క్ చేసుకోవాలి. ఇంచున్నర అంటే ఇంచున్నర, రెండు ఇంచులు అంటే రెండు ఇంచులు, మీ ఇష్టం అండి ఖర్చు ఎంత పెట్టుకున్నా. ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి ఐదున్నరకి మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి, ఐదున్నర పెట్టుకుంటే సరిపోతుంది. అదే ఐదున్నర కింద కూడా మార్క్ చేసుకోవాలి మనకి లైన్ కరెక్ట్గా రావడం కోసం. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చి ఆరు ఇంచీలండి. ఎవరికైనా సరే ఆరు ఇంచీలు సరిపోతుందండి. పెద్ద సైజు బ్లౌజులు ఎవరికైనా థర్టీ లోపున్న థర్టీ పైన ఉన్న మనకి ఆరు ఇంచీలు సరిపోతుందండి. అదే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అలాగ ఉన్నదనుకోండి ఐదున్నర పెట్టుకోవాలి. ఇప్పుడైతే చూడండి చెస్ట్ లూజ్ కొలుసుకుందాము. చెస్ట్ లూజ్ కొలుసుకునేటప్పుడు బ్లౌజ్ ఈ విధంగా వేసుకొని మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. చాలామందికి ఈ విధంగా బిగినర్స్కి అయితే ఈ విధంగా తీయడం కొంచెం కష్టం అవుద్దండి. నెక్ సాగిపోవడము లేదా దగ్గరకు వచ్చేయడము అవుతుంది కదా. అలాంటి వారు నడుము లూజుని బట్టి పెట్టుకుంటే సరిపోతుందండి. అలా కాకపోయినా నా ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పాను చూడండి, నడుం పొడవు ఎంత ఉంటుందో ఆ పొడవు ఫిట్టింగ్ కుట్ల దగ్గర మార్క్ చేసుకుని అంతే పొడవు అలా చూసుకున్నా మనకి నడుము లూజ్ వస్తుందండి. నేనైతే ప్రస్తుతానికి ఇలాగే చేస్తున్నాను. ఇది పంతొమ్మిదిన్నర పావు తక్కువ పావు తక్కువ ఇరవై వచ్చిందండి. పావు తక్కువ ఇరవై మనం టేప్ సెంటర్కి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఖర్చు కోసం ఇంచున్నర పెట్టుకుని ఈ విధంగా ఇదేమో ఫిట్టింగ్ లైన్ అండి, ఇదేమో ఖర్చు లైను. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ డ్రా చేసుకోవాలి. దానికోసంగా చూడండి కార్నర్లో ఒక గీత ఇచ్చుకుని ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. బ్లౌజ్ని బట్టి కొలుసుకుంటే మనకి చూడండి ఎనిమిదిన్నర వచ్చింది. అదే ఎనిమిదిన్నర మనకి ఇక్కడ రావాలి. కార్నర్లో నుంచి మనం ఇంచున్నరకి మార్క్ చేసుకుని రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడైతే కొలుసుకుందామండి.
ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ మనకి ఎనిమిదిన్నర వచ్చిందా లేదా చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రాలేదు. ఇంకొక పావించి కిందకి దించితే సరిపోతుంది. సో డౌన్కి గీసుకుని చూద్దామండి. డౌన్కి ఒక హాఫ్ ఇంచి డౌన్కి దించి మార్క్ చేసి చూద్దాము, కరెక్ట్గా వస్తుందేమో. ఈ విధంగా ఇంచున్నరకి మార్క్ చేసి హాఫ్ ఇంచి డౌన్కి దించుకున్నానండి. ఇది కూడా మూడున్నరకి మార్క్ చేసుకుని మరలా డ్రా చేస్తున్నాను చూడండి. ఇప్పుడు కొలుసుకుందాము, చంక ఎనిమిదిన్నర వచ్చిందో లేదో. ఎందుకంటే ఇదే మెయిన్ ఫ్రెండ్స్, మనకి చంక దగ్గర ముడతలు రాకుండా. ఇదైతే తొమ్మిది వచ్చింది, ఎక్కువ వచ్చింది ఫ్రెండ్స్. అయితే నేను ఫస్ట్ లైనే ఒక్క పావు ఇంచి కిందకి దించి ఇంచున్నర కాకుండా ఇంచి పావుకి మార్క్ చేసుకుని ఫస్ట్ లైనే డ్రా చేస్తున్నాను చూడండి. ఇంచు పావు కిందకి దించాను ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నాకు కరెక్ట్గా వచ్చింది. అలాగే మనం నెక్ డ్రా చేసుకునేటప్పుడు నడుం పొడవు చూసుకుని డ్రా చేసుకోవాలండి. నడుం పొడవు నాలుగు ఇంచీలు వచ్చింది. మనం ఇంచి కిందకి దించాం కదా, దానికోసంగా నాలుగున్నరకైతే నేను డ్రా చేస్తున్నానండి. హాఫ్ ఇంచి ఖర్చుకుపోయినా నాలుగున్నరకి ఉంటుంది కదా, నాలుగు చూడండి ఈ విధంగా. ఇంకొక హాఫ్ ఇంచి పైకి పెంచాను, ఎందుకంటే నెక్ బాగా పెద్దది వద్దన్నారు, అందుకోసంగా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇదైతే స్క్వేర్ నెక్ అండి. స్క్వేర్ నెక్కి మనం మామూలుగా రౌండ్ నెక్కి ఏ విధంగా డ్రా చేసుకుంటామో ఆ విధంగానే డ్రా చేసుకుంటున్నానండి. ఆవిడది కొంచెం షోల్డర్ వెడల్పు. ఈ విధంగా నెక్ డ్రా చేసుకుని ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ దగ్గర నుంచి నడుము లూజ్ దగ్గర ఫిట్టింగ్ లైన్ దగ్గర నుంచి టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని సెంటర్ పాయింట్లో ఒక లైను డ్రా చేసుకోవాలి. మనం బ్యాక్ సైడ్ దాట్లు వేస్తాం కదా, దానికోసం దాటు పొడవు వచ్చి నాలుగు ఇంచులు పెడుతున్నానండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి దాటు పొడవు నాలుగు ఇంచులకి.
ఇలా డ్రా చేసుకోవాలి. పర్ఫెక్ట్ కొలతలతో ఈ విధంగా మనం డ్రా చేసుకున్నామంటే కటింగ్ నీట్గా వస్తుంది. అలాగే మనకి చంక దగ్గర ముడతలు రాకుండా, షోల్డర్స్ జారకుండా ఉంటుందండి. మనకి బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్ కొలతలతో వచ్చిందంటే మనం ఫ్రంట్ కూడా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచి పైకి పెట్టుకుని ఫిట్టింగ్ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా తీసుకున్నామంటే మనకి ఈ సైడ్ జాయింట్ల దగ్గర కూడా ముడతలు రాకుండా కరెక్ట్గా సెట్ అవుద్ది. చూడండి, నేను ముందుదే ముందు చేసిన మార్కింగే కట్ చేశానండి. ఒకసారి గమనించండి. చూసారా, రెండోదైతే నేను కట్ చేయలేదు, ముందుదే కట్ చేశాను. ఈ విధంగా మనకి చంక్ అనేది కరెక్ట్గా రానప్పుడు మనం ఈ కార్నర్లో ఇంచి ఇంచిన్నర ఇంచింపావా అనేది మనం చూసుకోవాలండి. కిందకైతే దించకూడదు. నేను కిందకి దించినప్పుడు చూసారా ఎంత వచ్చిందో, తొమ్మిది వచ్చేసింది కదా చంక. అప్పుడు మనం కార్నర్లోనే సరి చూసుకోవాలండి. ఇప్పుడైతే ఫ్రంట్ కట్ చేసుకుందాము. ఫ్రంట్ కట్ చేసుకునేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఓపెన్స్ మన సైడ్ ఉండాలి, క్లోజింగ్స్ మనకు ఆపోజిట్లో ఉండాలండి. ఈ విధంగా మనం ఓపెన్స్ మన సైడ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదైతే సీదా వచ్చేసిందండి. అయినా ఫ్రంట్ కదా పర్వాలేదు, వేసేస్తున్నాను. ఈ విధంగా బ్యాక్ అనేది ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలండి. ఇది క్రాస్ కటింగే కాబట్టి నేను క్రాస్గానే వేస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీయాలి ఫ్రెండ్స్, కానీ నేను ఫ్రంట్ తీసేస్తున్నాను, మిగిలింది హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నాను. అయినా వాళ్ళు హ్యాండ్స్ పొడవద్దన్నారు, ఎంత వస్తే అంతే పెట్టమన్నారు. చూడండి, మనం చంక డౌన్ దగ్గర డార్క్గా డ్రా చేసుకున్నాను కదా, అప్పుడు ఈ విధంగా మనం ఒకసారి ఇలా ట్యాప్ చేసుకున్నామంటే మనకి డౌన్లో చంక దగ్గర కార్నర్ అనేది పడిపోద్దండి, అచ్చు పడిపోద్ది. అప్పుడు మనం ఫ్రంట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది చిన్న ట్రిక్ అండి, రన్నర్ లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా వేసుకుని చుట్టూ రౌండ్ గీసుకోవాలి. చూసారు కదా, డార్క్గా గీసుకోవడం వల్ల మనకి ఎలా డ్రా అనేది పడిందో ఇది కరెక్ట్గా మనం డ్రా చేసుకోవచ్చు. నెక్ కూడా కరెక్ట్గా అచ్చు పడిపోయింది కదా. ఇప్పుడు నెక్ అయితే ఆరు ఇంచులు పెట్టుకుంటున్నాను. కొలుసుకుందామండి ఎంత వస్తుందో, దాన్ని బట్టి దించుకోవాలా లేదా అనేది చూద్దాము. బ్యాక్కి మనం స్క్వేర్ పెట్టాం కదా, ఇక్కడైతే స్ట్రా స్టార్ నెక్ వస్తుందండి. స్టార్ నెక్కి సరిపోయిందో లేదో చూద్దాము. ఇదైతే రౌండ్ నెక్కే, సో కరెక్ట్గా సరిపోయింది. కానీ నెక్ ఒక్క పావు హాఫ్ ఇంచి కిందకు దించుతానండి, ఎందుకంటే స్టార్ నెక్కి కొంచెం పైకే పెడతాం కదా ఇంచిన్నర, అందుకోసంగా ఒక హాఫ్ ఇంచి దించాను. ఈ విధంగా చేసుకొని డ్రా చేసుకుంటే నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. అదే స్క్వేర్ నెక్కే అనుకోండి ఆరు ఇంచులు సరిపోద్ది, కానీ స్టార్ నెక్ పెట్టాం కదా, మనకి కొంచెం అనేది హాఫ్ ఇంచి దించుకుంటే కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ లోతు తీసుకుంటున్నాను. ఇదైతే నేను షోల్డర్ దగ్గరే కొంచెం పావు ఇంచి లోపల పెట్టుకున్నానండి, ఎందుకంటే మనకి డౌన్లో లేదు కదా ఖర్చు అనేది, అందుకోసం. చూడండి, ఈ విధంగా డౌన్ నుంచి రెండున్నర ఇంచులకి పైకి పెట్టుకుని లైన్ డ్రా చేసుకోవాలండి. రెండున్నర ఎందుకు పెడుతున్నానంటే మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచు విడిచిపెట్టాం కదా, అది కూడా కలుపుకుని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఫ్రంట్ ఎంత వచ్చిందో కొలుసుకుందాము. చూడండి, ఫ్రంట్ అనేది కరెక్ట్గా పద్నాలుగు ఇంచీలు వచ్చింది. మనం బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచీలు పెట్టాం కదా, హాఫ్ ఇంచి ఖర్చు కోసం డౌన్ పెట్టుకుంటున్నానండి. మనకి రెండు ఇంచులు మాత్రమే డౌన్ వచ్చినట్లండి. హాఫ్ ఇంచి ఖర్చులతోటి పోద్ది కదా ఫోల్డ్ చేసినప్పుడుది. ఈ విధంగా ఐదు ఇంచులకి పెట్టుకుని టేప్ ఫోల్డ్ చేసుకొని మనం డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నప్పుడు మనకు ఫ్రంట్ షేప్ డాట్లు మనం ఎంతెంత పెట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి.
హుక్స్లు పట్టి వైపు అయితే మనం రెండున్నరకి డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి రెండున్నరకి డ్రా చేసుకొని అక్కడి నుంచి పావు తక్కువ మూడు ఇంచులకి చూడండి ఫ్రెండ్స్, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మూడు ఇంచులు కూడా పెట్టొచ్చు ఫ్రెండ్స్. నేను ఈవిడికైతే మూడు ఇంచులే పెట్టాను. మూడు ఇంచులు పెట్టుకుని ఈ విధంగా మూడు ఇంచులు పొడవు, మూడు ఇంచులు వెడల్పు, ఈ విధంగా పావు తక్కువ మూడు అనుకున్నాను కానీ సరిపోదు, అందుకోసంగా మూడు ఇంచులు పెట్టేశానండి. ఇలా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా మనం డ్రా చేసుకోవాలి. ఎందుకంటే తక్కువ రెండున్నర పావు తక్కువ మూడు ఇలా చేసుకున్నాం అనుకోండి, చెస్ట్ అనేది అనిసేసినట్టు అదిమినట్టుగా మనకి వస్తుంది ఫ్రెండ్స్. ఇలా పెట్టామంటే కరెక్ట్గా కప్ సైజ్ అనేది సరిపోతుంది. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ దగ్గర ఒక హాఫ్ ఇంచి పైకి పెట్టుకుని అక్కడి నుంచి క్రాస్గా డ్రా చేసుకోవాలి. అలాగే మనం ఫ్రంట్ హుక్స్లు పట్టి కాజా పట్టీకి గ్యాప్ రాకుండా అటు సైడు ఒక హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి కానీ ఇంచి కానీ ఎక్స్ట్రా పెంచుకుని కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, షోల్డర్స్ జారుతున్నాయి అన్నారు కదా, అలా షోల్డర్స్ జారకుండా మనం షోల్డర్ వైపు ఒక్క పావు ఇంచి డౌన్ చేసుకుని కట్ చేసుకున్నామంటే ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది ఫ్రెండ్స్, జాయింట్ వేసుకోవాలి. హ్యాండ్స్కి సరిపోదు అనుకున్నాను, ఫస్ట్ హ్యాండ్స్ తీసేయవలసింది. మీరైతే అలా చేయకండి ఫ్రెండ్స్, ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోండి, తర్వాత ఫ్రంట్ వేసుకోండి. ఈ విధంగా చిన్న జాయింట్ పడుతుంది, ఖర్చులోకి వెళ్ళిపోద్ది కాబట్టి ప్రాబ్లం లేదండి, ఎక్స్ట్రా అయితే పడదు. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఇలాగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుని ఎడ్జిలు సమానంగా ఉండడం కోసం ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత లైన్ కరెక్ట్గా తీసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడైతే హ్యాండ్ పొడవు డ్రా చేసుకుందామండి. హ్యాండ్ ఎంత పొడవు ఉంటే అంత పొడవే పెట్టమన్నారండి, పొడవు వద్దన్నారు. మనం ఏదైనా సరే కస్టమర్ చాయిస్ని బట్టి కట్ చేసుకోవాలండి. వాళ్ళు ఏది వద్దంటారో అది మనం పెట్టకూడదు. క్లాత్ ఉందని కూడా మనం పెట్టకూడదండి. వాళ్ళు ఎంతైతే పెట్టమన్నారో అంతే పెట్టుకోవాలి. చూడండి, నేను ఇదైతే ఫోల్డింగ్ కోసం హ్యాండ్ పొడవు వచ్చి ఆరున్నర, ఖర్చు కోసం హాఫ్ ఇంచి. హ్యాండ్ పొడవు ఆరున్నర పెట్టాను కదా. చూడండి, డౌన్ మూడున్నర ఇంచులకు డౌన్ చేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి రెండున్నర ఇంచులకి కొలుసుకుని రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకుని చూడండి, మనకు లూజ్ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది కదా. కొంచెం కొంచెంగా డౌన్ దింపుకుంటూ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం అయితే ఇంచున్నర జాయింట్ చేసుకోవాలండి. మనకైతే కరెక్ట్ కొలత అయితే వచ్చేసింది. ఖర్చు కోసం అయితే డ్రా చేసుకో అటాచ్ చేసుకోవాలండి. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకుందాము. చూసారు కదా, నేను క్రాస్ అయితే లోతు అయితే కుట్టేటప్పుడు తీస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్కలు జాయింట్ చేయాలి కదా. హ్యాండ్ లూజ్ వచ్చి ఆరున్నర అండి. ఆరున్నరకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, షేప్ బెల్ట్లు తీసుకుందాం. షేప్ బెల్ట్లు తీసుకునేటప్పుడు బ్యాక్ పార్టు ఈ విధంగా వేసుకుని చూసుకుంటే సరిపోద్దండి మనకి. బ్యాక్ పార్టు ఎంత పొడవు వచ్చిందో అది చూసుకొని మనం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే జాయింట్ పడుతుంది కదా, చిన్న జాయింట్ షేప్ బెల్ట్ వేసుకోవాలండి. ఇది స్టిచ్ చేసుకునేటప్పుడు నేను ఎగ్జాక్ట్గా కొలత చూసి కట్ చేసుకుంటాను ఫ్రెండ్. చూసారు కదా, ఎంతో సింపుల్గా బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.